పెంద నియోజకవర్గం సుజాత నగర్ క్యాంపు కార్యాలయంలో జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట ఉప ముఖ్యమంత్రి మిర్యలు శ్రీ కొనుదల పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో వెయ్యి మంది విదంతు ఆడపడుచులకు రాఖీ కానుకగా చిరల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్బంగా అదే స్పూర్తితో తెలియజేసిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందోత్తి నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు okay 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 sir 여기 있 어요, 여기 있 어, 여기 있 어, 여기 있 어, 여기 있 어, 아무 라는 ఎంతో పవిత్రంగా ఇండియా ఇండియా మొత్తం భారతదేశం మొత్తంలో ఆడపడుచులు రక్షణ కోసం రక్షాబంధం ముందు కట్టడం అనేది ఒక ఆప్యాయత అనురాగానికి సంకేతంగా ఈ కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది ముఖ్యంగా ఇండియాలో దీన్ని చాలా పవిత్రంగా మనం భావిస్తాం చెల్లిని ఆశీర్వదిస్తూ అన్న కానుక ఇవ్వటం అన్నం మేలు కోలుతూ చెల్లి రాఖీ కట్టడం అనేది రాజ్యం పడుతుగా మనం ఇస్తూ ఉంటాం అలాంటి పర్వదినాన్ని ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక పిలుపునిచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజవర్గాల్లో జనసేన శ్రేణులు పిఠాపురంలో నేను వితంతులైన మహిళలకి చెల్లిగా స్వీకరిస్తూ రక్షాబంధం కట్టించుకుని చీరలు పెడతా ఉన్నాను నూట డెబ్బై ఐదు నియోజవర్గాల్లో కూడా ఎమ్మెల్యేలు ఇన్ఛార్జి ఆ కార్యక్రమాలు చేయండి ఎందుకంటే ఒక పవిత్రమైన మెసేజ్ ఇవ్వడం కోసం ఆడపడుతులకు అండగా ఒక అన్నగా మేము ఉన్నాము ఉంటాము అని చెప్పి తెలియజేసే కార్యక్రమం తీసుకున్నారు ఒక మంచి కార్యక్రమం తీసుకున్నందుకు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ దానిలో భాగంగానే జిల్లా అధ్యక్షుడిగా అన్ని నియోజకవర్గాల్లో మా ఇన్ఛార్జులతో చేయిస్తూ వారి బెంధుల్లో కూడా కొంతమంది ఈ చీరల నిబంధన రక్షాబంధన కట్టించుకుని స్వీకరించి పంపించే కార్యక్రమం చేపట్టాం ఈ కార్యక్రమం ఒక పవిత్రమైన కార్యక్రమం మన కల్చర్ని తెలియజేసే మన సాంప్రదాయాన్ని తెలియజేసే కార్యక్రమం మరొక్కసారి నియోజవర్గ ప్రజలకి జిల్లా ప్రజలందరికీ కూడా రక్షాబంధన శుభాకాంక్షలు తెలియదు